ఏ ఆగండి ఆగండి, ట్రూత్ ఆర్ డేర్ పార్ట్ 1లో ఒక టాస్క్ ఇచ్చిన కదా, అందులో కరెక్ట్గా కమెంట్ చేసిన వాళ్ళ నేమ్స్ చెప్తున్నా. Vishalakshi thank you so much, Satvik thank you so much, Navaneetha thank you so much, Lakshmi Mamidi thank you so much, Kalavathi Sukka thank you so much, Dorababu thank you so much, Jola Vijay Kumar thank you so much, Suman Shyamala thank you so much, Sai Kavya Kappa thank you so much, Kalyani Belli thank you so much, Srilakshmi thank you so much, Manasa fashion thank you so much. Actually నేను 10 నేమ్స్ అనే చెప్పిన, బట్ నేను 12 నేమ్స్ తీసుకొని thank you చెప్పిన. మీ అందరికీ thank you so much. ఇంకా ఎవరైనా నేమ్స్ చెప్పలేకపోతే ఫీల్ అవ్వకండి, మనం సండే రోజు లైవ్లో కలుద్దాం, 1 అవర్ మంచిగా చిట్చాట్ చేసుకుందాం. అండ్ ఈ రోజు కూడా మేము ఒక వీడియో అప్లోడ్ చేసినాం, ట్రూత్ ఆర్ డేర్ది పార్ట్ 2. ఇందులో కూడా నేను ఒక టాస్క్ ఇస్తాను. మా అక్క ఒక డైలాగ్ చెప్తుంది, నేను పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా <laughs> ఈ డైలాగ్ చెప్తుంది, మళ్ళీ చెప్తున్నా నేను పిచ్చిదాని లెక్క కనిపిస్తున్నానా అని మా అక్క ఒక డైలాగ్ చెప్తుంది. అది ఎన్ని మినిట్స్కి చెప్పిందో కరెక్ట్ కమెంట్ చేయండి. ఇప్పుడు కూడా 10 కమెంట్స్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు thank you చెప్తాం. అండ్ కమెంట్ అనేది షార్ట్ వీడియోకి కూడా చేయండి, లాంగ్ వీడియోకి కూడా చేయండి. అందులో నుంచి 10 మెంబర్స్ నేమ్స్ మేము తీసుకుంటాం, ఓకేనా? ఒకవేళ మా వల్ల ఏదైనా ఫాల్ట్ అయి ఉంటే మనం సండే రోజు లైవ్లో మంచిగా మాట్లాడుకుందాం, ఓకేనా? మీకు ఏం డౌట్స్ ఉన్నాయో ఆ రోజు నన్ను అడగండి. బాయ్.